నమస్తే, welcome to A P scoop news. Nuzvid మండలం యనమదల గ్రామ పంచాయతీలో గల ఎస్టీ కాలనీ మిక్చర్ కాలనీలో గడిచిన పదిహేను ఏళ్లుగా కనీస సౌకర్యాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు స్థానికులు తెలిపారు. వర్షం వస్తే మట్టి రోడ్డు కాస్త బురదమయంగా మారి ఇంటి నుండి అడుగు బయట పెట్టే పరిస్థితి ఉండదన్నారు. నెలలో నాలుగు సార్లు బోరు రిపేర్లు జరుగుతాయని, పదిహేను రోజులుగా నీళ్లు లేక నీటిని కొనుగోలు చేస్తున్నట్లు మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. సచివాలయ అధికారులు, గ్రామ సర్పంచ్లకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా సమస్యకు పరిష్కారం లభించడం లేదని వాపోయారు. రోడ్లు, డ్రైన్లు, వీధి దీపాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు చెప్పారు. నిత్యం పాముల సంచారంతో భయం భయంగా జీవిస్తున్నామన్నారు. డ్రమ్ము నీళ్లు వంద రూపాయలకు కొనుగోలు చేసి వాడుకుంటున్నట్లు చెప్పారు. మూడు సందులు దాటి రోడ్డు వద్దకు వెళ్లి నీటిని, ఇతర వస్తువులను తెచ్చుకుంటున్నట్లు తెలిపారు. ఎన్నికల సమయంలోనే నాయకులు తమ ఇళ్ల చుట్టూ ప్రదక్షిణం చేసి ఓట్లు వేయించుకుని పబ్బం గడుపుకుంటున్నారని, కష్టకాలంలో తమ వంక చూసిన నాదుడే లేడంటూ కాలనీ వాసులు తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు.
మామూలు కొట్టు పంపేశారు, దానికి ఏమో మోటార్ బిగించారండి.
టూబ్ కూడా తీయన్నా, టూబ్ వాయిలాగా ఉందా అక్కడ? వస్తే వాయిలాగా
మళ్ళీ ఎందుకు
అన్న, అది కూడా తీయన్నా.
అదే నీళ్లు పోపించుకుంటున్నామండి అలా. మరి
గ్రామం అండి. మా సమస్య మాకు రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, నీళ్ళ ట్యాంకీ లేదు, కరెంట్ సదుపాయం లేదు, ఏమీ లేదు. గాలి వాన వచ్చినా నీళ్ళు రావు. వా నెలలో రెండు సార్లు పోద్దాయి. చెప్పామండి, ఆయన వచ్చి చేపిస్తాను, అయినా అది స్టాండర్డ్గా లేదండి. అది ఆయన చేపిస్తానే ఉన్నాడు. పోయింది సార్, ఎప్పుడు పోతే అప్పుడు చేపిస్తానే ఉన్నాడు.
అదిగోండి వైర్లు కూడా తీయండి. ఆ పైన వైర్లు చూడండి, ఒక స్తంభం మీద ఎన్ని వైర్లు వేలాడుతున్నాయో. కోతులు ఆటోలో నీ కొనుక్కుంటామండి. రమ్ము రెండు వందలు రెండు వంద రూపాయలు ఉంటాయి. అవి కొనుక్కొని వాడుకుంటాం ఉంటున్నాం. మరి ఇక తెచ్చుకొని వెళ్ళడం అదండి మా సమస్య.
ఎన్ని రోజులు మరి కొనుక్కుంటున్నారమ్మా?
వారం రోజులు మట్టి అదే పని అండి. పద్దాక మోటార్ చెడిపోవటం, మళ్ళీ బాగు చేయటం, మళ్ళీ చెడిపోవటం. అది
రావాలి. ఎస్టీ కాలనీకి వీధి దీపాలు కావాలి. ఎస్టీ కాలనీకి ఇళ్ల సౌకర్యాలు కల్పించాలి. ఎస్టీ కాలనీకి నీటి సౌకర్యాలు కల్పించాలి. రావాలి రావాలి.
మాకు రోడ్డు సమస్యలు కూడా తీర్చాలి.
ఎస్టీ కాలనీకి నీటి సౌకర్యం అనేది కల్పించాలి. రోడ్డు సౌకర్యం అనేది కల్పించాలి. వీధి దీపాలు అనేది కల్పించాలి. రావాలి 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 రావాలి. నీటి సౌకర్యం రావాలి రావాలి రావాలి. ఓ రామ్మ తల్లి. అందరూ రండి. కాకా.
సంవత్సరాల నుంచి వస్తుంది ఈ బాధ కూడా చెప్పండి.
రోడ్లు లేవు, బురద, రోడ్లు లేదు, లైట్లు లేవు, ఏం లేవు. మా పరిస్థితి ఎవరు ఆలకిస్తున్నారు ఇక్కడ? ఎవరు పట్టించుకోవట్లేదు మమ్మల్ని. అసలు ఎవరు చూడట్లే. ఏమనంటే ఓట్ల కోసం వస్తున్నారు, వెళ్తున్నారు అంతే. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళే లేరు అంతే.
అవసరానికి వాడుకుంటున్నారు, అవసరం లేనప్పుడు ఏది లేదు.
అసలు లైట్లు కానీ లేకపోతే పంపు నీళ్లు కానీ వాళ్ళ ఎన్ని రోజుల నుంచి బాధపడుతున్నామో అది మాకు తెలుసు, ఆ దేవుడికి తెలియాలి అంతే.
పది పదిహేను సంవత్సరాల నుంచి ఇదే బాధ.
మాకు రోడ్లు లేవు, ఎందుకు మేము ఉన్నామని పేరుకే ఈ
ఓ డ్రైనేజీలు లేవు,
డ్రైనేజీ కూడా లేదు,
ఊర్లో ఏదో వందలే ఈ మిత్రులు కూడా అనుకుంటున్నారు అంతే. ఎవరు పట్టించుకునే నాదురా లేడు. అది
కాలువలు లేవు, మరి రోడ్లు కూడా లేవు, సైడ్లు లేవు. చిన్నపిల్లలు పెద్ద పిల్లలు ఉన్నారు, లైట్లు కూడా లేవు. లైట్లు కూడా ఎన్నోసార్లు అడిగాం మేము, ఎవరు పట్టించుకోవట్లేదు. వేస్తారు కానీ ఒక రోజు రెండు రోజులు వెలుగుతాయి లైట్లు, మిగతా రోజులు లైట్లు వెలగవు. మరి మరి అది పరిస్థితి. ఒకళ్ళం కాదు, పెద్దోళ్ళు ఉన్నారు, గేదెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అందరూ ఇబ్బందులు పడుతున్నారు నీళ్ళ గురించి, చాలా ఇబ్బంది పడుతున్నాం.
నా పేరు దుర్గాభవాని, మాది యనమందల గ్రామం, నూజివీడు మండలం, ఏలూరు జిల్లా అండి. మాకు గత పదిహేను సంవత్సరాల నుంచి నీటి కరువు అనేది ఎక్కువ అవటం వల్ల భార్య భర్తలు కానీ ఎవరైనా సరే పనికి పనులకు వెళ్ళటం మానేసేసి పిల్లల స్కూల్ కూడా పంపించడం జరగట్లేదు. అంతేకాకుండా బాలింతలే కానీ, పేషెంట్లు ఉన్న మహిళలే కానీ, లేకపోతే పశువులే కానీ అనేక బాధలు ఇబ్బందులు పడుతున్నామండి. దయ ఉంచి మా మీద రోడ్లు కానీ, ఇళ్ల స్థలాలకి పట్టాలు లేవు, వీధి లైట్లు లేవు. ఒకవేళ మా పైన
మా పైన గౌరవం, మా
మా పైన దయ ఉంచి మా పైన దయ ఉంచి ఎమ్మెల్యే గారి పార్థసారథి గారికి మేము నమస్కరించి ఏమంటున్నామంటే, మాకు ముందు మాకు ఎస్టీ కాలనీకి వీధి లైట్లు, రోడ్లు, డ్రైనేజీలు, అంతేకాకుండా నీటి సదుపాయం అనేది కలిగించమని మేము కోరుకుంటూ ఈ మహిళలు మొత్తం మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం.
రోడ్లు కావాలి, ప్రార్థిస్తున్నాం.
పదిహేను సంవత్సరాల నుంచి మేము నీళ్లు కూడా నీటికి అన్నిటికీ కూడా ఇబ్బందులు పడుతున్నామండి. రోడ్డుకి, డ్రైనేజీలకైనా, వీధి లైట్లకైనా, ఏట్లకైనా సరే ఇబ్బంది పడుతున్నాము కూడా. సరే, మీ పది సంవత్సరం పది రోజుల నుంచి నీళ్ళు రావట్లేదు మాకు. మేము కొనుక్కుంటున్నామండి. ఇలా రమ్ములు పెట్టుకొని మేము కొనుక్కుంటున్నాము ఇలాగా. మా మా బాధ అర్థం చేసుకొని ఇక మా అందరికీ సౌకర్యాలు కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
నీరు పోయకుంటామే ఆటోలు పెట్టి కొనుక్కుంటున్నాం మేము. ఎవరు మా మొహాలు చూసేవాళ్ళు లేరు. ఏంటి సస్తున్నాం పిల్లలతో, జల్లలతో, బాలింతలతో, రోగాలు వచ్చి, టైఫాయిడ్ జ్వరాలు వచ్చి హాస్పిటల్ పాలవుతున్నాం. కానీ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు,
లైట్లు కూడా లేవు, వీధి
పెద్ద పెద్ద పాములు వస్తున్నాయండి, చుట్టూరు అడవి
లైట్లు లేవు. హార్ట్ అటాక్ మనిషి నేను. ఎవరు మోస్తారండి మాకు? పట్టించుకోకపోతే ఎట్లా? ఎవరు కూడా ఏంటి?
నీళ్ళు లేక ఇబ్బంది పడిపోతున్నాం, ఎవరు పట్టించుకోరు. అడిగితే ఇదిగో అంటారు, అదిగో అంటారు, అంతే. రోడ్లు లేవు, ఇంత తూబులో నడవాలి వాన పడితే. లైట్లు లేవు, కరెంట్ లైట్లు లేవు. అది ఇక్కడ ఇరవై ఇళ్ళు ఉంటాయండి ఇక్కడ నుంచి, అంతేగా. అసలు చెప్పే ఉన్నాం. అది మా పేర్లు ఎవరు చెప్పుకోకుండా మీరు వినిపించండి, ఈ మాటలు వినిపించండి. మా పేర్లు చెప్పొద్దు మీరు. చెప్పామంటే మళ్ళీ గొడవలు ఎక్కడ.
ఏమైంది అడగ, ఏమైంది చెప్పమ్మా, ఏమైంది చెప్పు.
అదే దీని గురించేగా, నీళ్ళ గురించే. ఏమి ఎందుకు మళ్ళీ వచ్చి మళ్ళీ మా మీద ఇళ్ళ మీద దెబ్బలాడతారు, మా ఆయన మమ్మల్ని అంటారు ఇళ్లలో. మీకు ఎందుకు ఎవరికి లేని బాధ అంటారు.
అది అల్మద గ్రామం అండి. నా పేరు చిట్టమ్మ. మాకు ఈ రోడ్లు అంతా వాన కురిస్తే నడిచేది లేదు. దమ్ము మళ్ళీ అట్లా ఉంటాయి అట్లా ఉంటాయి మాకు. మా పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా ఇబ్బంది, సైకిల్ తీసుకొని రావాలన్నా స్కూల్ నుండి నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ కాళ్ళు చేతులు అక్కడ కడుక్కొని స్కూల్కి వెళ్ళాలి. మా పరిస్థితి అది. ఎవ్వరూ పట్టించుకునేవాళ్ళు లేరు. ఏదో మొన్న ఈ మధ్య పార్థసారథి గారిని వెళ్ళి అడిగితే మేమందరం వెళ్ళి శాంక్షన్ అయిన అమ్మ వస్తాయి అన్నారు. మాకు ఒక్క స్తంభం ఉంది, కోతులు ఎలాడితే అది తెగి కింద పడిపోవటమే. వాటిలో మేము జాగ్రత్త చేయించుకుంటాం, వాళ్ళని పిలిపించుకుంటాం. ఆ నాలుగు రోజులు కరెంట్ రాకపోతే పంపులు లేకపోతే అన్నీ మాకు సమస్యలే. ఇటు వచ్చి పట్టించుకునే నాదురు అంటూ లేడు. సర్పంచ్ గారు మటుకి నాలుగైదు సార్లు మోటార్ పోయింది, మోటార్ తీపిచ్చారు, బాగు చేపించారు, మళ్ళీ పోవటమే. పది రోజులు ఉందనుకో ఇరవై రోజులు మోటార్ పోవటమే. ఇది బాధ మాది.
ఎన్నాళ్ళు బట్టి వాటర్ సమస్య?
చాలా రోజుల నుండి అవుతుంది ఈ పాట. కానీ ఆయన బాగా చేపిస్తున్నాడు. ఆయన ఏం చేస్తాడు? ఆయన ఆయన సాయశక్తులు ఆయన చేస్తున్నాడు సర్పంచ్ గారు. ఇక అంత మించి ఏమీ లేదండి. మాకున్న సమస్యలు కరెంట్ స్తంభాలు, రోడ్డు, నీళ్ళ సమస్య. మాకు ఈ చేస్తే మేము మేలు చేసుకున్న వాళ్ళం అవుతామండి.
ఈ వర్షాలు అయితే రోడ్లు లేవు మాకు. వారానికి ఒకసారి అయినా చెడిపోతున్నాం. బోరు మాకు నీళ్ళు లేవు, తాగుతానికి నీళ్ళు లేవు సరే, మాకు లైట్లు లేవు.
ఈ ఇగోండి వారు అసలు ఈ కరెంటే
మాకు గేదెలకు నీళ్ళకి లేక, మనుషులకు నీళ్ళు లేక ఇబ్బందులతో యా యమా బాధలు పడుతున్నాం. మరి మేము మా సమస్యలు ఎవ్వరూ చూసు.
వందల పసుపులేటి కృష్ణ కుమార్ అండి. వారం రోజులు అవుతుందండి పోయి. ఇవాళ వచ్చారు, పీకి వెళ్ళారు. మోటార్ ఏదో పోయిందంట, మరి ఎప్పుడు వచ్చి బిగిస్తారో మరి తెలియదండి. మరి నీళ్ళకి బాగా ఇబ్బంది పడుతున్నామండి.
వైట్ కాలు కొట్టుకో మాకు ట్యాంకర్ ఏమైనా వేస్తారని చూస్తున్నామండి.
అక్కడ హై స్కూల్ కాడ ఉంది కొట్టు పంపు, ఆడికి వెళ్తున్నామండి మేము. కొనుక్కుంటున్నామండి. మినరల్ వాటర్ అబ్బాయి ఎక్కడ దాకా వస్తున్నాడు, లోపలికి కూడా రావట్లేదండి. బజార్ అస్సలు బాగాలేదు, కరెంట్ లేదు, ఏమీ లేదు ఈ బజార్లోని. ఒక్క స్తంభం ఉంది, దాని మీద వైర్లు ఉన్నాయి మొత్తం. ఆ వైర్లకు కూడా ఒక లైట్ ఉంది, ఆ లైట్ కూడా వెలగట్లేదండి.
ఇంకేం సమస్యలు ఉన్నాయి మీ దగ్గర? ఈ ఈ రోడ్లో?
అదే రోడ్డు లేదండి, స్తంభాలు లేవు, వైర్లు మొత్తం కిందే వేలాడుతున్నాయి.